భారతీయ జనతా యువ మోర్చా! భారతీయ జనతా యువ మోర్చా!
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా పేద విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేయడాన్ని భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రికి సోయిలేదా, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటి విద్యాశాఖ మంత్రికి సోయిలేదా అర్థమైతలేదు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి. విద్యార్థులారా, మీరు చదువుకునే పాఠశాలలో అక్రమంగా ఎక్కడన్నా ఫీజులు వసూలు చేసే విషయాన్ని మా యువమోర్చా కార్యకర్తలకు తెలియజేయండి. మీకు అండగా భారతీయ జనతా యువమోర్చా ఉంటుంది. మీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని గద్దె దించేంత వరకు మీకోసం మేము పోరాడతామని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కన్ను తెరవాలి. నువ్వు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి? తొక్కలో దొరుకుతున్నాయి. నువ్వే అన్నావు కదా, విద్య అక్రమంగా వసూలు చేస్తున్నట్టు ఒక చట్టాన్ని తెస్తానని చెప్పినావు. ఏమైంది ఆ మాట అని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారికి ఈరోజు మాట్లాడితే రేపు ఏం మాట్లాడతాడో సోయుండదు. అంటే రాత్రిపూట ఒక మంచినీళ్ళు తాగినాక ఒక మాట మాట్లాడతాడు, పొద్దుగాల పూట ఒక ఛాయ్ తాగినాక ఒక మాట మాట్లాడతాడు ముఖ్యమంత్రి గారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, అమ్మా విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, మేము గత వారం రోజుల నుండి మేము మిమ్మల్ని అడుగుతున్నాం, వినతి పత్రం ఇస్తామని. ఇంతవరకు నువ్వు స్పందించలేదు. ఇప్పటికైనా మేము నెల రోజులు టైం ఇస్తున్నాం యువమోర్చా తరఫున. విద్యాశాఖ మీద, ఈ అధిక ఫీజుల మీద మీరు సమీక్ష సమావేశం జరిపి అక్రమంగా వసూలు చేస్తున్నట్టు పాఠశాలల మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం భారతీయ యువమోర్చా ప్రతి తెలంగాణలో ఉన్నట్టు ప్రతి అక్రమంగా వసూలు చేస్తున్నట్టు పాఠశాలలపై దాడులు జరపాల్సి వస్తుందని మేము ముఖ్యంగా మేము చర్యలు ఇస్తున్నాం, మేము పిలుపునిస్తున్నాం. విద్యార్థులారా, మీరు మాత్రం మీరు తొందరపడి అధిక ఫీజులు కట్టకండి. మిమ్మల్ని మాత్రం ఏ పాఠశాల యజమానైనా ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలకు కానీ మీ దగ్గరలో ఉన్న బీజేపీ పార్టీ నాయకులకు మీరు సమాచారం ఇవ్వండి. మీకోసం మేము ముందుండి పోరాడతామని నేను తెలియజేస్తున్నా. Thank you. Bharat మాతాకి.